Kannappa సినిమాను తన డ్రీమ్ ప్రాజెక్ట్ అని మంచు విష్ణు చెప్తున్నాడు. కానీ ప్రేక్షకులు మాత్రం అలా తీసుకోవడం లేదు. ఒక రెగ్యులర్ రొటీన్ సినిమాగానే దాన్ని చూస్తున్నట్లు అర్థమవుతుంది. సినిమా నిండా స్టార్స్ కనిపిస్తున్నారు, కానీ ప్రమోషన్ విషయంలో మాత్రం వాళ్ళెవ్వరూ పెద్దగా ముందుకు రాలేదు. ఏదో నామమాత్రంగా అక్షయ్ కుమార్ ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. మోహన్ లాల్ మలయాళ ఫంక్షన్ కి వచ్చాడు. తమిళంలో శరత్ కుమార్ అంతా చూసుకుంటున్నాడు. కానీ తెలుగు విషయానికి వచ్చేసరికి ప్రభాస్ కనీసం ఒక్క ఈవెంట్లో అయినా కనిపిస్తాడు అని అభిమానులు ఆశించారు. ఒకవేళ నిజంగానే కన్నప్ప ఈవెంట్ కు ప్రభాస్ వచ్చుంటే ఆ సినిమా రేంజ్ నిజంగానే పెరిగిపోయేది. ఇది నా సినిమా, మీరు థియేటర్ కు వచ్చి చూడండి అని తన అభిమానులకు డార్లింగ్ చెప్పి ఉంటే ఈ రోజు కన్నప్ప రేంజ్ బాగా పెరిగి కలెక్షన్స్ కూడా హెల్ప్ అయ్యేది. కానీ ప్రభాస్ ఇప్పటి వరకు ఈ సినిమా గురించి ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. మోహన్ బాబు మీద ఉన్న అభిమానంతో వచ్చి షూటింగ్ చేశాడు. ఫ్రీగా సినిమాలో నటించాడు. కన్నప్ప సినిమాలో ఆయన దాదాపు 28 నిమిషాల పాటు కనిపించబోతున్నాడు. అంతేగాని బయట మాత్రం ప్రమోషన్ చేయట్లేదు ప్రభాస్. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కు డార్లింగ్ ను తీసుకొచ్చేందుకు దర్శక నిర్మాతలు చాలా ప్రయత్నించారు, కానీ కుదరలేదు. ప్రభాస్ ప్రస్తుతం హను రాఘవపూడి సినిమాతో బిజీగా ఉన్నాడు. దాంతో పాటు రాజాసాబ్ కూడా ఉంది. మొన్న ఈ సినిమా టీజర్ విడుదలైనప్పుడు ప్రభాస్ రాలేదు. సొంత సినిమాకే రాని రెబల్ స్టార్ కన్నప్ప సినిమా కోసం వస్తాడు అనుకోవడం అత్యాశే అవుతుంది. హను సినిమా కోసం రాత్రింపగళ్లు తేడా లేకుండా కష్టపడుతున్నాడు ప్రభాస్. ఇలాంటి సమయంలో ఆయన తమ సినిమా ప్రమోషన్ కోసం అడగడం కన్నప్ప టీం చేసే తప్పే అవుతుంది. ఎన్ననుకున్నా కూడా ఈ సినిమా రేంజ్ పెరగాలి అనుకుంటే ప్రభాస్ ఖచ్చితంగా ఒక ప్రమోషన్ ఈవెంట్ చేసి ఉండాల్సిందే అంటున్నారు విశ్లేషకులు. ఆయన వచ్చి ఉంటే ఈ రోజు కన్నప్ప బిజినెస్ కూడా పెరిగి ఉండేది. ప్రభాస్ రాలేదు కాబట్టి ఆయన అభిమానులు కూడా పెద్దగా పట్టించుకోవడం లేదు. రిలీజ్ ఇంకా 3 రోజులు మాత్రమే ఉంది. కనీసం ఇప్పటికైనా మంచు విష్ణుతో పాటు మోహన్ బాబు కూడా పర్సనల్ గా వెళ్లి ప్రభాస్ ను ఒప్పించి కనీసం ఒక ఇంటర్వ్యూ చేయించినా కూడా సినిమా రేంజ్ మారిపోతుంది. ఎందుకంటే అడగందే అమ్మైనా పెట్టదు అంటారు కదా. ఆయన బిజీగా ఉన్నాళ్లే, డిస్టర్బ్ చేయడం ఎందుకు అని వీళ్ళు వదిలేస్తే ప్రభాస్ సొంతంగా వచ్చి కన్నప్ప సినిమాకు ప్రమోట్ చేయాల్సిన అవసరం లేదు కదా. అవసరం లేదు కాబట్టి వెళ్ళి ఆయన్ను బతిమాలినా తప్పులేదు. చూద్దాం, రిలీజ్ ఇంకా 3 డేస్ ఉంది. ఈలోపు ప్రభాస్ నుంచి కనీసం ఒక చిన్న మెసేజ్ అయినా రాకపోదా అని వెయిట్ చేస్తున్నారు అభిమానులు. ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కించిన ఈ సినిమాలో అక్షయ్ కుమార్, మోహన్ లాల్, మోహన్ బాబు, కాజల్ అగర్వాల్, శరత్ కుమార్ లాంటి వాళ్ళు నటించారు. మరి చూడాలి కన్నప్ప రేపటి రోజు ఎలా పర్ఫామ్ చేయబోతుందో.